అయ్యా, చిన్నలకు పెద్దలకు అందరికీ మా కళాభివందనాలు.
గట్లెందుకో మరి?
ఎందుకొరకంటే ఈరోజు పవిత్రమైన పండగ.
ఏం పండగ అయ్యా?
పండగని అంటే దసరా కాదు, దీపావళి కాదు, శక్తి సంక్రాంతి కాదు. మానవునికి మూడు అంగళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు సవళ్ళు అని అంటారు. అంటే పుట్టినాడు పురుడు పండుగ, పెరిగిన నాడు పెళ్లి పండుగ, చనిపోయిన రోజు చాలా పెద్ద పండుగ అని అంటారు. మరి పండగని అంటే ఈరోజు అందరిట్లా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి, మంచి గుణవంతుడు, బుద్ధిమంతుడు, ఆత్మీయుడు, తల్లిదండ్రికి పెద్ద కొడుకు, ఇడిగాని ఈడుల్ల ఇడి వాసిపోయిన కన్న కొడుకు, జోడుగాని జోడుల్ల జోడు వాసిపోయిన కన్న కొడుకు, కీర్తి శశిలైన గొడుగు వినోద్ యాదవ్ గారి దినకర్మ సందర్భంగా తింటూ ఉండది, తాగుతూ ఉండది. ఇరవై ఐదు ఆటలు కోసి ఊరంతా పిలిచి విందు భోజనం పెట్టిన చనిపోయిన కొడుకు వినోద్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు ఈ కథ ఇప్పించే దాతలు అక్కలు బావలు, మరి అక్క పుట్టపాక కోమల, బావ శ్రీను, మరి అక్క కనవేన రమ, బావ రమేషు, వీళ్ళందరూ ఏకాస్తులు అయి ఈ రామనామ సంకీర్తన దీపిస్తున్నారు. కాబట్టి మని ఉన్న అక్కకు, బావలకు, కోడళ్ళకు, అల్లుండ్లకు, తల్లిదండ్రికి, బాబాయి పిన్నిలకు, ముట్టింది ముఖ్యమై పట్టింది మంగారమైన అతివారు చుట్టమై పగవాడు బంధుత్వమై కలల్ల నీడల్ల పని కనబడిపోలే కన్న కొడుకు వినోద్ యాదవ్ వాడి పిలగా కష్టం గల్ల కథ, మైనావతి ఒగ్గు కథ, మైనావతి ఒగ్గు కథ. రామ రామను రామ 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 రామ, అయ్యో రామ రామను రామ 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 రామ, అయ్యో రాజులమ్మనే రాడా బెరి రామ రామ, ఓరి ఎవ్వరేలుగా పట్టాలు రామ రామ, ఇయ్యవారు కూడా ఏలా వచ్చ రామ రామ, ఓరి ఎండి కొండరా పౌడి కొండ రామ రామ, ఇయ్య ఏలవాడురా ఎవ్వారయ్య రామ రామ, అయ్యో ఏలవాడురా శంకరుడు రామ రామ, ఎండి కొండ వైడి కొండల వాడు లోకాల శంకరుడు కరణ కంఠుడు గై మనోహరుడు నీల కంఠుడు దక్షానందుడు.
అయ్యో తండ్రివాడు రా శంకరుడు రామ రామ.
రామ రామ
ఇయ్య శంకరుడు రా భార్య ఉన్నదో రామ రామ.
శంకర రామ రామ రామ.
ఏయ్ అమ్మవారు రా పార్వతీదేవి రామ రామ.
అమ్మవారు రా పార్వదేవి రామ రామ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ రహస్య జగజ్జనిత లోకమాత భవాని భక్త చింతామి మరుల శంభువి. అయ్యో ఆదిశక్తి రా అమ్మవారు రామ రామ.
రామ రామ.
అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ.
అమ్మవారు రా పార్వతి రామ రామ.
అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ.
అమ్మవారు పార్వతి రామ రామ.
పార్వతి
ఏ
పార్వతీ పరమేశ్వరుడి భక్తులు భూలోక నగరం లోపల అనేకులున్నారయ్యా.
ఆ
అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన ఏ పట్నం ఉన్నదయ్యా, అది ఏ పగడం ఉన్నదయ్యా?
ఏ రాజ రామ రామ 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 రాజ రామ రామ.
ఇక మూడగొట్టు రాజ్యం ఉన్నదా? ఆ ముప్పై ఆవిడ దేశం ఉన్నదా? ఇక ఇక్కడికి దగ్గర ఉన్నదా? ఈ భూలోక నగరంలోన ఇక తవసకొండ పట్టవేరటి ఇక రాజులెవ్వరున్నారయ్యో, ఇక దొరాలెవ్వరున్నారయ్యో, ఇక దండివాడు వారాజురా, ఇక తవసకొండ మహారాజురా, ఇక ఆరాజు భార్య ఉన్నదా? ఈ ఆడపిల్ల సీతాలరా, ఇక సీతాలదేవి ఉన్నదా? ఇక వాళ్ళు కన్న కొడుకు ఉన్నాడా? ఇక ఒక్కగాని ఒక్క కొడుకు ఇక ఐదేళ్ళ బాలుడు ఉన్నాడా? ఇక ముచ్చప్పు మహారాజురా, ఇక ముచ్చప్పు మహారాజురా. చలో ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయి?
ఎక్కడ మేడాలు మేడలు ఉన్నాయి,
ఏ ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయి?
ఎక్కడ మేడాలు మేడలు ఉన్నాయి,
ఇక దిగడి మేడాలు మేడలు ఉన్నాయి.
దిగడి మేడాలు మేడలు ఉన్నాయి.
అయ్యో రాను ఓనే ఓరత్నమా ఉన్నది.
రాను ఓనే వారత్తమాలున్నది,
ఇక దూదామాడ రోజా జీవేడున్నది.
దూరమాడ రాజా మేడున్నది,
ఇక బ్రతుకు బంగారము బావుగారం ఉన్నది.
బంగారం ఓ బాబుగానే ఉన్నది.
ఇక ఏలకు మహారాజు రాజకుమారాజా,
కుమారాజా రాజకుమారాజా
ఇక రాజకుమారాజు ఏలకు మహారాజా.
రాజకుమారాజా ఏలకుమారాజా.
నాయనా ఈ భూలోక నగరం లోపట పార్వతీ పరమేశ్వరుడు భక్తులు అనేకులు ఉన్నారు. ఆగో తవసకొండాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు తవసకొండ మహారాజు. తవసకొండ మహారాజు అంటే అరవై ఆరు రాజ్యాలకు లోక పండితుడు, డెబ్బై ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తి. కాశీదాకా కల్లాలు ఢిల్లీదాకా ఊరు ఎండెంట వారింట పిండితో సమానం బంగారం వెంట బానిసై మోగుతున్నదయ్యా. ఎడుదుత్త పట్టం ఇరవై ఆమడ తోకతాలు పట్టం తొంభై ఆమడ జావు జావన పట్టము జాగ్రత్త మోగుతున్నది.
ఇయ్య దండివాడు రాజు నాటాక రాజు
దండివాడు రాజు నాటకరాజు
రాజు రాజ్యము ఏలవచ్చే ఓ దేవుడో.
రాజు రాజమ్మ ఎలా పట్టే ఓ దేవుడా.
ఓరి మల్లె చేజిల్లడాయే ఓలచ్చ గుమ్మడి మనసు రెండు విధములాయే ఓలాల మామిడియా.
మల్లె పిల్లడాయే ఓలచ్చ గుమ్మడి మరుగు రెండు విధములాయే ఓలాల మామిడి.
రాజు ఎండి మంచాలు వచ్చే ఓలచ్చ గుమ్మడి ఎవలాగుదానమానే ఓలాల మామిడియా.
ఎండి కొండాలు పట్టే ఓలచ్చ గుమ్మడి ఎవలాగుతారవాయే ఓలాల మామిడి.
ఇయ్య పైడి మంచాలు వచ్చే ఓలచ్చ గుమ్మడి ప్రజలాగుదానమానే ఓలాల మామిడియా.
పల్లి మంచాలు పట్టే ఓలచ్చ గుమ్మడి ప్రజలాగుతారవాయే ఓలాల మామిడి.
రాజు దానాలు వచ్చే ఓలచ్చ గుమ్మడి ధర్మాలు వచ్చే ఓలచ్చ గుమ్మడియా.
దానాలు ఎయ్యబట్టే ఓలచ్చ గుమ్మడి ఎవరు ఎయ్యబట్టే ఓలాల మామిడి.
ఇయ్య దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు.
దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడా.
ఇయ్య ఏలకుమారాజో రాజకుమారాజా
ఏల కుమారాజా రాజకుమారాజా
అయ్యో రాజకుమారాజో ఏలకుమారాజా
రాజకుమారాజా ఏల కుమారాజా.
దేవత
ఏ
ఆగో భూలోక నగరంలోపట తౌసకొండాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు తౌసకొండ మహారాజు.
ఆ ఆ
ఆగో తౌసకొండ మహారాజు భార్య సీతాలదేవి.
ఆ
వాళ్ళు కన్న కొడుకు ఐదేళ్ల కొడుకు చదివి వల్ల చదువు నేర్చుకుంటున్నాడు.
ఆ
రాజ్యాన రాజు తౌసకొండ మహారాజు నడి ఉల్లనెవరి సింహాసనం మీద కూర్చొని ఆగో ఎడవన ఎండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని దాన కంకణాలు కట్టుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా తౌసకొండ మహారాజు.
ఆ ఏ ఆ ఆ ఆ ఆ
ఆ రాజు దానం ఎత్తుంటే తిరుమయ్యలంతా తిరిగి వస్తున్నారయ్యా. ఆగో కాశీవనయ్యలంతా కదిలి వస్తున్నారు, అజటోళ్ళు వస్తున్నారు, బయటోళ్ళు పోతున్నారు, హరిదేశులు వరిదేశులు సంఘాలు ఎంతో మంది వస్తున్నారు. తౌసకొండ మహారాజుకు జయ్యని జై కొడుతున్నారయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, దానము చెడని పదార్థము అని అంటారు, ధర్మము చెడని పదార్థము అని అంటారు. దానమే గొప్పది, ధర్మమే గొప్పది, దాన ధర్మాన్ని ఏడు లోకాల వెలుగు అని అంటారు. మనము కోట్లు సంపాదించిన ఈ కొంపల్లే పాడుపడుతుంది కానీ ఈ నరమాను చెత్త కట్ట పెట్టినాడు కాదు గవర్న ఎప్పటి రాదు. ఆగో తల్లి ఇక్కడ వెనకెళ్ళి ఉట్టంగా ఏమన్నా తెస్తున్నావా, ఎవరితోని వెళ్ళిపోగా ఏమన్నా కొట్టబోతున్నావా? ఏ మానవుడైనా లక్షలు కదికారైన లవణం అన్నమే తింటాడు కానీ ఏ మాడు మీరు బంగారం ఇంగవాడయ్యా. మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎన్నెన్ను బతికిన మన చెత్త కాటి కొరకు అని అంటారు. పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, నా కడపలో ఓపులో పుట్టిండు ఒక్క కాని ఒక్క కొడుకు నా కొడుకు ముచ్చంపు మహారాజు. మానవుడి జీవితం అని అంటే మానవుడు ఉన్న నాడు నవ్వరాదు, లేని నాడు ఎడవరాదు అని అంటారు.
ఆగో కలిమి లేని రెండు కావడి కుండలతోటి సమానం అంటారు మానవుని జీవితము. కుమ్మరింటి కుండ ఎటువంటిదో మానవుని జీవితం గడవంటిదో అని అంటారు. ఆగో కుమ్మరింటి కాడ నుంచి కుండ తెచ్చుకోవంగా పాలు పోసుకోవచ్చు, పరమాన్నం వండుకోవచ్చు. తొర్రివేనా మర్రివేనా తీసుకుపోయి పంట పొంద మీద వారెత్తము. మంచిగా ఉన్నప్పుడు దానికి కుండో అని అన్నారు. మంచిగా ఉన్నప్పుడు దాన్ని అన్ని విధాలుగా వాడుకున్నాము. అది పరిగినాక దాన్ని పెంకు అని అన్నారయ్యా ఓ పెద్దలాలో. మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకు అని అంటే నాకు భూములున్నాయిరో, నాకు సాగలున్నాయిరో, నాకు ఏంటి ఉన్నది రో, నాకు బంగారం ఉన్నది రో, బంగళ మీద బంగళ కడతన్నా, నాకు రూపాయలు బాగున్నాయి రా, నన్ను ఎవరేమి అయ్యడాని మానవుడు విర్రవీగుతాడయ్యా. నువ్వు చచ్చిన నాడు నీ కోట్ల రూపాయలు నీ ఎంబడత్తనే, నువ్వు చచ్చిన నాడు నీ బంగళాలు, నీ భవంతులు, కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుండి నీ వల్ల వస్తారా. మంచిగున్నప్పుడు నలుగుట్ల మంచి పేరు తెచ్చుకోవాలి, మంచిగున్నప్పుడు గొప్పగా ఎదగాలి, గొప్ప స్థాయి పేరు తెచ్చుకోవాలి. భూమి మీద పడి ఒకవేళ లంక సచ్చిందనుకో, ఒకవేళ దొంగ సచ్చిందనుకో, ఆగో మంచోడు అయి సచ్చిందనుకో, నలురత్న నాలుగు దిక్కులుగా ఎత్తుకుంటారు. గోవిందా గోవిందని కట్టాల గట్ట తీసుకుపోతారు, ధర్మంగా దానం ఎత్తారు. అదే లంగ సచ్చిందనుకో, అదే దొంగ సచ్చిందనుకో, వాడు ఉన్నప్పుడు ఆ ఇంటారమని దగ్గరికి పోయేది అందని వాడిని పెట్ట పెరణాలు పెడతారు. మానవునికి మంచి పేరు తప్ప మంచి చెడు తప్ప మానవుని ఎంబడి మరోటి రాదయ్యా. ఆగో నాకేంది మహారాజులు అనుకోని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.